నమస్తే, welcome to 99TV. అంతర్జాతీయంగా రోజు రోజుకి జరుగుతున్న డెవలప్మెంట్స్, చోటు చేసుకుంటున్న అంశాల్లో విశేష ప్రాధాన్యం పెరిగింది భారతదేశానికి. అలాగే దావోస్లో నిన్న చోటు చేసుకున్న సంఘటనలు కూడా చాలా సమగ్రంగా అందరి దృష్టి భారతదేశం వైపు ఉండేట్టుగా చేసింది. దీనికి తోడు ఖాళీగా కూర్చోలేదు అమెరికా అధ్యక్షుడు trump. Diyago Garcia ద్వీపం మీద ఒక సంచలన ప్రకటన చేశాడు. ఇప్పుడు ఆయన కన్ను అటుపడిందనమాట. ఈ అంశాలన్నింటికి సంబంధించి సమగ్ర విశ్లేషణ అందించడానికి లైవ్లో మనతో జాయిన్ అయ్యారు geo political affairs expert Suresh Kochattil గారు. నమస్తే సురేష్ గారు.
నమస్కారం గారు.
సో Diyago Garcia మీద ఇప్పుడు ఆయన కన్ను పడింది. నిన్నటిదాకా అటు ఆడుకున్నారు, ఏది గ్రీన్లాండ్స్ మీద ఆడుకున్నారు. ఇవాళ ఆట ఇటు తిప్పారు ఆయన
ఈ Diyago Garcia అనే ఐలాండ్ 1965 నుంచి, దానికన్నా ముందు కూడా బ్రిటన్ దగ్గర ఉందన్నమాట. ఇది ఒక 60 ఐలాండ్స్ 1814 నుంచి బ్రిటిష్ కంట్రోల్లో ఉంది. 1914 నుంచి almost you can say more than 150 years. అట్లాంటి పరిస్థితిలో ఈ చాగోస్ ఐలాండ్స్ని రిటర్న్ ఇవ్వాలని చెప్పి బ్రిటన్ మారిషియస్తోనే ఒక ఒప్పందం చేసుకున్నారు 2022. దాంట్లో ఏం చెప్పారంటే మిగతా ఐలాండ్స్ అని మీరు పెట్టుకోవచ్చు, ఎందుకంటే 60 ఐలాండ్స్ ఉన్నాయన్నమాట. కానీ ఒక ఐలాండ్ ఉంది Diyago Garcia, అది మాకు లీస్లో ఇచ్చేసేయండి రిటర్న్, అది యూఎస్కి ఉంది, అది 99 సంవత్సరాలకి లీస్లో తీసుకుంటా అని చెప్పారు. ఇది మాల్డీవ్స్ దగ్గర ఉందన్నమాట. సో ఇండియాకు చాలామంది పెద్ద ఇంట్రెస్ట్ ఉంది దాని మీద. అక్కడున్న రెజీమ్ చాలా మటుకు ఇండియాతో ఫ్రెండ్లీగా ఉన్నారు. చాలామంది దాంట్లో ఇండియన్ ఆరిజిన్ వాళ్ళు ఉన్నారు. రామ్ గులాం లాంటి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. సో ఈ సీషెల్స్ కానివ్వండి, మారిషస్ కానివ్వండి, మాల్డీవ్స్ కానీ, దీంట్లో అన్నింటిలో ఇండియాకి ఇంట్రెస్ట్ ఉందన్నమాట. ఈ ఒప్పందం చేసుకున్నప్పుడు వాళ్ళు ఏమన్నారంటే Diyago Garcia, ఎందుకంటే Diyago Garcia is UK, US, UK ఇద్దరు కలిసి వాడుకున్నారు. కానీ లాస్ట్ ఒక 30 సంవత్సరాల నుంచి యూఎస్ఏ వాడుకుంటున్నారు దాన్ని కంప్లీట్గా.
కంప్లీట్గా.
అక్కడ మిలిటరీ ఆపరేషన్ వియత్నాం నుంచి మొదలైంది. ఆలోచించండి, వియత్నాం నుంచి, ఇరాక్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ మొత్తం అక్కడి నుంచి నడిపించారు. అది కాకుండా 2008లో కూడా ఈ టెర్రర్ సస్పెక్ట్స్ని తీసుకొచ్చారు, మీకు గుర్తుంటుంది, ఐసిస్ వాళ్ళని, అల్ఖైదా వాళ్ళని, వాళ్ళు కూడా అక్కడ ఉంచుకున్నారంట. సో అక్కడి నుంచి తీసుకొచ్చి ఫ్లైట్లో చేంజ్ ఓవర్ చేసి పంపించారంట యూఎస్కి. సో అది కూడా ఒక జరిగింది అక్కడ. ఇప్పుడు అక్కడ ఉన్నది 2500 మంది అమెరికన్ పర్సనల్ ఉన్నారు, పైలట్స్ ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు, గ్రౌండ్ ఫోర్సెస్ ఉన్నారు, రాడార్ ఆపరేటర్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు, గ్రౌండ్ ఆపరేషన్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. దీనికి Middle East, South Asia, East Africa ఈ మూడింటికి ఇది వాడుకుంటారు Diyago Garcia. ఎందుకంటే అది కాకుండా కూడా యూఎస్కి చాలా బేసెస్ ఉన్నాయి. ఒకటి మనకు తెలిసింది ఖతార్లోనే ఉంది. కానీ దీని అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ ఎవరు దగ్గర అడగక్కర్లేదు. అక్కడ ఖతార్లో ఆపరేట్ చేస్తున్నాడు, వాళ్ళ లోకల్ లాస్ని కొంచెం రెస్పెక్ట్ చేయాల్సి వస్తుంది. అక్కడి నుంచి ఏదైనా బాంబింగ్ చేస్తే మళ్ళీ ఖతార్ని కూడా ఇన్ఫార్మ్ చేయాల్సి వస్తుంది, మేము ఇట్లా చేస్తున్నామని చెప్పేసి. ఓపెన్గా చేయలేరు, చెప్పరు కానీ చేయలేరు అన్నమాట. అది కాకుండా మనం చూసాం, ఇది B-2 bombers యమన్లో జరిగిన గొడవలు కూడా B-2 బాంబర్స్ని ఇక్కడి నుంచే వాడుకున్నారు వాళ్ళు.
అవును,
సో కొంతమంది కొన్ని ఎయిర్క్రాఫ్ట్ యూఎస్ నుంచి తీసుకొచ్చి ల్యాండ్ చేసి మళ్ళీ రీఫ్యూల్ చేసి మళ్ళీ బాంబింగ్కి వెళ్ళారు వాళ్ళు.
జనరల్గా అంటే B-2 bombers refuelling అవసరం ఉంటుందా? పడుతుంది సార్? పడుతుంది.
ఉంటుంది, చాలా పెద్ద ఎయిర్క్రాఫ్ట్ అది, డిస్టెన్స్ ఫ్లయింగ్ కూడా ఉంటుంది.
అదే. ఓకే.
ఇప్పుడు ఏం చేశారంటే బ్రిటన్ ఇప్పుడు ఈ చాగోస్ ఐలాండ్స్ని మారిషియస్ నుంచి మార్చి బ్రిటిష్ కాలనీగా 1965లో స్ప్లిట్ చేసుకున్నారు. రిమెంబర్ 1818లో మొదలైంది ఆక్యుపేషన్. 1965లో దీన్ని సపరేట్ చేశారన్నమాట. 60స్లో 70స్లో అక్కడున్న 2000 మంది వాళ్ళ ప్రజలు ఎవరు మారిషియస్ సిటిజన్స్ని అక్కడి నుంచి ఎవాక్యుయేట్ చేశారు, అక్కడ ఉండకూడదని చెప్పి.
ఎవాక్యుయేట్ చేయొచ్చు.
అది పెద్ద గొడవ అయింది. దాని తర్వాత ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి వెళ్ళింది, యుఎన్కి వెళ్ళింది. వాళ్ళందరూ ఏమన్నారంటే ఇది కరెక్ట్ కాదు మీరు చేసిన పని, మీ కొలోనియల్ అడ్మినిస్ట్రేషన్ మీరు ఫినిష్ చేసేయండి. ఎందుకంటే ఎట్లయినా భారతదేశం మీద, సిలోన్ మీద, ఇండోనేషియా మీద, చాలా దేశాల మీద వీళ్ళ పట్టు ఉండే కదా. ఈవెన్ నిన్న మాట్లాడిన మనం యెమన్ వైపు, ఒమాన్ వైపు, సౌదీ అరేబియా, వీళ్ళందరూ ఆక్యుపేషన్లో ఉన్నారు ఆ టైంలో. అక్కడి నుంచి కదా వీళ్ళందరూ ఇండిపెండెంట్ అయ్యి వచ్చారు. 1971లో చాలామంది ఆ నేషన్స్, అరబ్ నేషన్స్ ఇండిపెండెంట్ అయిపోయారు. సో బ్రిటన్ ఏమన్నారంటే సరే మేము మాట్లాడతాం, we will give back the islands అని చెప్పి ఒక ఒప్పందంకి వచ్చారు మారిషియస్తో. 2022లో ఈ నెగోసియేషన్ మొదలైంది, హ్యాండింగ్ ఓవర్ ఐలాండ్స్. 2025లో ఈ సంతకం పెట్టారు, May 2025, 1 year before. So దాంట్లో ఏం చేశారంటే బ్రిటన్ మారిషియస్కి ఒక అమౌంట్ ఇస్తారు ఈ లీజ్ చేసిన దానికి, కానీ వాడుకున్నది యుఎస్ వాడుకుంటారు 99 సంవత్సరాలకి.
So understanding between Britain and US.
Yeah, Britain పేరు కోసం అక్కడ ఉంటుంది కానీ మోస్ట్లీ బ్రిటన్ రోల్ అక్కడ ఏం లేదన్నమాట. కానీ దీన్ని అక్కడున్న కొంతమంది ఎంపీలు వ్యతిరేకించారు. ఎవరు? బ్రిటన్లో ఉన్న, మీరు ఈ ఐలాండ్స్ అని ఇచ్చేస్తే అక్కడ రేపు రష్యా కానీ చైనా కానీ వచ్చి కూర్చుంటారని.
Reform party MPs.
అక్కడ కొంత పార్టీలు ఉన్నారు. కానీ అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి అది కాదు. వాళ్ళకి ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఈ Diyago Garasiya, ఈ భారతదేశం ఒక ఒప్పందం చేసుకున్నారు మారిషియస్తో, ఈ చాగో ఐలాండ్స్ని మేము డెవలప్ చేస్తామని చెప్పి ఒక ఒప్పందం చేసుకున్నారు. సో అది ఒక మేజర్ ప్రాబ్లం ఇప్పుడు రాబోతుంది ట్రంప్కి. ఎందుకంటే భారతదేశం అక్కడ వచ్చిందనుకోండి వాళ్ళకు కూడా టెన్షన్ ఉంటుంది యుఎస్కి.
యుఎస్కి న్యాచురల్గా.
సో మనం ఏం చేసామంటే డెవలప్మెంట్ అంటే అక్కడ ఏదో వెళ్ళి కట్టడం కాదు, వాళ్ళ మెరైన్ రిసోర్సెస్ని కరెక్ట్గా అనలైజ్ చేసి, ఎందుకంటే చాలా మటుకు సెన్సిటివ్ ఐలాండ్ అదాన్ని, అట్లా మనం వెళ్ళి ఎక్కడ ఏం కట్టలేం మనం.
అవును.
అట్లాంటి marine protected area, Chagos marine protected area అని చెప్పేసి దాని డెవలప్మెంట్ కానీ దాని సర్వేలెన్స్ మనం చేస్తామని చెప్పి ఒక ఒప్పందం చేసుకున్నాం అనమాట మారిషియస్తో. కానీ దాన్ని ఇప్పుడు యుఎస్ వ్యతిరేకిస్తున్నారు. దానికోసం సడన్గా లాస్ట్ ఇయర్ ప్రెసిడెంట్ ట్రంప్ ఇది సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసి స్టేట్మెంట్ కూడా ఇష్యూ చేశారు, చాలా మంచి పని చేస్తున్నారు, చాలా బాగుంది, ఇది కావాల్సిందే, మారిషియస్కి ఫ్రీడమ్ రావాలి, అది ఇది అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు ఆయన ట్యూన్ మార్చేశారు.
ఒక సంవత్సరం లోపల ట్యూన్ మారిపోయింది. అది ఎందుకు ఇస్తున్నారు, అది చేయకూడదు, అది ఇది అని చెప్పి గొడవ చేస్తున్నారు.
అన్నాడు కదా సార్, యూకే కనుక ఈ ఐలాండ్ని వదిలేస్తే అది చైనాకి రష్యాకి బలహీనమైన ఇండికేషన్ ఇస్తుంది.
ఎందుకంటే మారిషియస్ ప్రధానమంత్రి నవీన్ రామ్ గులాం కూడా ఇండియా సపోర్ట్ అడిగారు దీనికి, మాకు సపోర్ట్ కావాలి, ఎందుకంటే మేము preferred partner, US is not a preferred partner మారిషియస్కి, UK is not a preferred partner, భారతదేశం ప్రిఫర్డ్ పార్ట్నర్. సో ఈ మారిషియస్ సావరెనిటీ కోసం ఇది కావాలి మాకు. సరే మీరు Diyago Garasiya కావాలంటే పెట్టుకోండి, మాకు ప్రాబ్లం లేదు, మాకు డబ్బులు ఇవ్వండి దానికోసం అని చెప్పి ఒప్పందం చేశారు. ఒప్పందం చేసిన తర్వాత ఎట్లా బ్యాక్అవుట్ చేస్తారు ఇప్పుడు? చేయలేరు. సో కేర్ స్టార్మర్ చాలా ఒక డెలికేట్ పొజిషన్లో ఉన్నారు. కానీ ట్రంప్ ఏమంటున్నారంటే ఈ ఇంటర్నేషనల్ పవర్స్ ఎవరైనా కానీ ఒకటే వాళ్ళు అర్థం చేసుకుంటారు, స్ట్రెంగ్త్.
అంతే.
ఇది స్వామి వివేకానంద కూడా చెప్పారు, మీకు గుర్తుంటుంది. ఏ దేశం దగ్గర స్ట్రెంగ్త్ ఉందో, స్ట్రాంగ్గా ఉంటారో వాళ్ళనే రెస్పెక్ట్ చేస్తారు, మిగతా ఎవరిని ఏ దేశం రెస్పెక్ట్ చేయరు. వీక్ నేషన్స్ ఎవరు పట్టించుకోరు. ఆఫ్రికా చూడండి, ఎవరు పట్టించుకోవట్లేదు వాళ్ళు. అటువైపు ఇండోనేషియా చూడండి, ఫిలిప్పీన్స్ చూడండి, వియత్నాం చూడండి, ఎవరు పట్టించుకోవట్లేదు వాళ్ళు. They are not even in the scheme of things అన్నమాట. వీరందరూ ఇప్పుడు యూరోప్ ఒకవైపు, యూఎస్ ఒకవైపు కొట్టుకుంటున్నారు. ఇప్పుడు డైవర్స్లు ఉన్నారు అందరూ, అక్కడ నెగోసియేషన్స్ నడుస్తుంది, అక్కడ ఏదేదో డైలాగులు కొడుతున్నారు. ట్రంప్ ఏమో ఓపెన్ ఫ్రెంచ్ పిఎంని చెప్పారు, డెన్మార్క్ పిఎం ఏమో ఇటు తిట్టారు, అన్నీ నడుస్తుంది అక్కడ, మొత్తం గందరగోళంగా ఉందన్నమాట.
ఓపెన్ క్రిటిసిజం కూడా దిగారు.
దాని నడిమిట్లో ఈయన ఏమో గాజాలో ఒక కంపెనీ పెడదాం మన అందరు కలిసి అని చెప్పి దానికి కూడా మొదలు పెట్టారు అక్కడ. సో ఈ British Indian Ocean Territory BIOT అన్నమాట దీన్ని, Diyago Garasiya దాని పార్ట్, చగోస్ ఐలాండ్స్ కూడా అంత దాని పార్ట్ వస్తుంది అన్నమాట. దాని యాక్చువల్ ఓనర్ మారిషస్, దాని దగ్గర నుంచి గుంజుకున్నారు బ్రిటన్, ఇప్పుడు అది రిటర్న్ ఇస్తున్నారు అంతే. The so story is very simple అన్నమాట. ఇది వేసిన తర్వాత ఇప్పుడు
మరి ఇప్పుడు యూఎస్కి వచ్చిన ఇబ్బంది ఏంటి సార్? అంటే అక్కడేమన్నా మళ్ళీ చూసాడు, అక్కడేమన్నా ఆయిల్ రిజర్వ్స్, గ్యాస్ రిజర్వ్స్ లేదు, స్ట్రాటజిక్ లొకేషన్.
ఆయిల్ ఏం లేదు అక్కడ. అక్కడ బేసిక్లీ ఏంటంటే అక్కడ ఐలాండ్స్లో ఇప్పుడు ఇండియా వచ్చి కూర్చున్నారు అనుకోండి, మేము అక్కడ ఎక్స్ప్లోరేటరీ చేస్తున్నాం, అక్కడ మెరైన్ లైఫ్ ఏముంది చూస్తున్నాం, దాన్ని ప్రిజర్వ్ చేస్తున్నాం అంటే వీళ్ళకి సస్పిషన్ ఉంటుంది, మా మీద నిఘా పెడుతున్నారు వీళ్ళు, రష్యా కోసం చేస్తున్నారు అని చెప్పేసి. రేపు చైనా వాళ్ళు వస్తే, చైనా వాళ్ళు రారనుకోండి, వాళ్ళు ఇవ్వరు కూడా, Mauritius will not give anything to China. వస్తే కూడా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే Diyago Garasiya టేక్ ఓవర్ చేసింది నిక్సన్ టైంలో, రిచర్డ్ నిక్సన్ టైంలో. అప్పుడు మీకు గుర్తుంటుంది, ఆ టైంలో చాలా sensitive, all around the world చాలా మటుకు కాన్ఫ్లిక్ట్స్ ఉండే నిక్సన్ టైంలో. బే ఆఫ్ బెంగాల్లో 71 వార్లో కూడా Diyago Garasiya వాడుకున్నారు 7th fleet పంపించడానికి, మీకు గుర్తుంటుంది. ఆ టైంలో 7th fleet పంపించారు టువర్డ్స్ చిటగాంగ్, కానీ దానికన్నా ముందు రష్యన్ సబ్మెరీన్స్ వచ్చి అక్కడ కూర్చున్నారు చిటగాంగ్లో.
కూర్చున్నది. ఎస్.
సో దాంట్లో అక్కడ రాలేకపోయారు, యూఎస్ రిటర్న్ వెళ్ళిపోయారు ఫ్లీట్, 7th fleet. అది బేసిక్లీ ఇండియాని థ్రెటన్ చేయడానికి చేశారు వాళ్ళు అప్పుడు ఆ టైంలో, కానీ జరగలేదు అది. ఇప్పుడు ఏంటంటే బేసిక్లీ మారిషియస్కి ఇండియా ఒక $680 మిలియన్ ప్యాకేజ్ ఒకటి ఇచ్చారు. ఎందుకంటే ఈ టెరిటరీని మొత్తం రీఫర్బిష్ చేయడానికి, అక్కడ ఒక మెరైన్ ప్రొటెక్టెడ్ ఏరియాగా వాడుకోవడానికి. ఎందుకంటే ఇదంతా ఇక్కడ బిల్డింగ్లు కట్టలేము మనం, దానికోసం island, and that is why US is using it as an air force base, not as a army base.
ఐలాండ్ కాదు sir అది.
ఎందుకంటే ఆర్మీ అనగానే ఇక్కడ చాలా మటుకు మంది, ఇప్పుడు 2500 మంది ఉండాలంటే కూడా అక్కడ బిల్డింగ్లు కావాలి కదా, కావాలి, దానికి ఉన్న డ్రైనేజ్ సిస్టమ్స్ కావాలి, దానికి ఉన్న నీళ్లు కావాలి, దానికి ఉన్న పవర్ సప్లై కావాలి, ఇదంతా ఉంటుంది.
ఇక్కడ వైటల్ ఇన్స్టలేషన్స్ కావాల్సి వస్తుంది.
సో మన అండమాన్ అండ్ నికోబార్ లాగానే అది కూడా ఇటువైపు లక్షద్వీప్ లాగానే. So we need to ensure continuity అన్నమాట దానికి. సో ఇప్పుడు ట్రంప్ ఏం చేస్తున్నారంటే, ఈయన ఏం చెప్తున్నారు, నేను అగ్రిమెంట్ని మొత్తం రద్దు చేయబోతున్నాను, నేను అగ్రి చేయను అని చెప్తున్నాను.
ఆయన ఎవరండి ప్రతిదానికి ఇన్వాల్వ్ అయిపోవటానికి?
అదే కదా సో ఇప్పుడు యూకే భయపడుతున్నారు, ఎందుకంటే యూకేకి వాళ్ళకి ముందున్న పవర్ ఏం లేదు. ముందు the sun will never set on the empire అని చెప్పి పెద్ద స్టేట్మెంట్ ఇస్తుండే వీళ్ళు. ఇప్పుడు భారతదేశం మీద వాళ్ళు పరిపాలిస్తున్న టైంలో ఎప్పుడు బ్రిటన్ ఎప్పుడు ఉంటుంది, ఈ లోకం నుంచి ఎప్పుడు వెళ్ళదు అని చెప్పి తర్వాత మనం చూసే ఏమైందని. ఇప్పుడు బ్రిటన్ ఒక కాలనీ లాగా అయిపోయింది, వాళ్ళ మీద వచ్చి అందరు రెఫ్యూజీస్ వచ్చి పడుతున్నారు వాళ్ళ మీద. సో ఇప్పుడున్న దాని ప్రకారం
సరే, ఒకసారి టైం లైన్ కనుక చూస్తే 1970లో అమెరికా వాళ్ళ బేస్ ఇక్కడ స్టార్ట్ చేశారు. 1990లో గల్ఫ్ వార్ సందర్భంగా వాడారు. 2025లో 99 ఏళ్ళు ఒప్పందం చేసుకున్నారు.
చేసుకో
అంటే టైమ్ అండ్ అగైన్ వాళ్ళ ప్రజెన్స్ని అక్కడ చూపించుకుంటూ పెంచుకుంటూ పోతున్నారు.
అదే ఇప్పుడు ఈ బేస్ కూడా లీస్ట్లో ఇచ్చిన దానికి యాన్యువల్ ఫీ ఒక సంవత్సరానికి $100 మిలియన్ కడతారంట. అదే అగ్రిమెంట్.
ఎవరు? యుఎస్ కడుతుంది.
యుఎస్ కడతారు, యూకేకి ఇస్తారు, యూకే మారిషస్కి ఇస్తారు. యుఎస్ డైరెక్ట్ మారిషస్తో డీల్ చేయరు, it will be through.
Okay.
So ball probability NATO అండర్లో వస్తుంది ఇది కూడా, ఎందుకంటే US and UK military cooperation అనగానే నేటో కింద వచ్చేస్తుంది.
యూకే కొంత కమిషన్ తీసుకుని మారిషస్.
అదేం జరగదు, ఎందుకంటే this is very very clear అన్నమాట. సో ఈ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, ఈ బంగ్లాదేశ్ని కూడా ఫ్రీ చేసేటప్పుడు ఆ టైంలో బంగ్లాదేశ్ లిబరేషన్ వార్ టైంలో పాకిస్తాన్, ఈస్ట్ పాకిస్తాన్ చెప్పి ఈ nuclear powered carrier USS Enterprise పంపించారు ఆ టైంలో. అది ఈ బేస్ నుంచి వచ్చింది, ఇక్కడి నుంచి వచ్చింది అన్న.
సో హిస్టారికల్గా it has its prominence Diego Garcia.
Yes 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 ఎందుకంటే ఈ యుఎస్ఎస్ఎస్ ఎంటర్ప్రైజ్ని all the way Gulf of Tonkin అని ఉంది ఒకటి, వియత్నాం మన ఎక్కడుందో ఆ వియత్నాం దగ్గర ఉంది అది. అక్కడి నుంచి బే ఆఫ్ బెంగాల్ రావాలంటే చాలా ప్రాబ్లం అని చెప్పి వీళ్ళు Diyago Garasiya ఒక స్ట్రాటజిక్ హబ్గా వాడుకున్నారు ఆ టైంలో.
రైట్.
ఇది యుఎస్ ఆడిన గేమ్. ఇప్పుడు యుఎస్కి ఇంకా ఇంపార్టెన్స్ ఉంది, ఎందుకంటే గల్ఫ్లో చాలా మటుకు సిచ్యువేషన్ అంత బాగాలేదు. ఇప్పుడు యుఏ సౌదీ అరేబియా కొట్టుకుంటున్నారు, నడిమిట్ల వీళ్ళు ఉన్నారు, హూతీలు ఉన్నారు యెమెన్లో.
Unrest ఉంది కాబట్టి యెమెన్లో.
ఇటువైపు ఏమో ఖత్తర్లో ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు, రేపు ఖత్తర్లో కూడా ఏమైనా జరగవచ్చు. ఇట్లన్నీ జరుగుతున్నప్పుడు Diyago Garasiya చాలా మట్టుకున్నారు. సో ఇండియా ఏమో ఏమంటున్నారంటే ఈ ఇండియన్ ఓషన్లో మిలిటరైజేషన్ ఉండకూడదు, మేము అది అలౌ చేయము, మా స్ఫియర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అది, మా పేరు కూడా మాదే ఇండియన్ ఓషన్ అని ఉంది, ఇంకేం ఓషన్ కాదు, అమెరికన్ ఓషన్ కాదు అది అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. ఎందుకంటే చాలా మటుకు సౌత్ చైనా సీ నుంచి ఇటువైపు వచ్చి మొత్తం గల్ఫ్ దాకా వెళ్తే మళ్ళీ మలాకా స్ట్రైట్స్ వైపు చైనా మొత్తం దాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు. యుఎస్ ఏమో దానికి అడ్డుకోవడానికి ట్రై చేస్తున్నారు. మనం ఆల్రెడీ కొలంబోలో చైనా హంబబోటా పోర్ట్ తీసుకుంటే మనం ఒక వార్షిప్ బిల్డింగ్ ఫోర్స్ అక్కడ తీసుకున్నాం, ఒక కంప్లీట్ బేస్ కొనుక్కున్నాం మనం, మన company Mazagon Dock Bombay defence undertaking. So అక్కడ మన ప్రెజెన్స్ ఉంది ఇప్పుడు శ్రీలంకలో. అది కాకుండా మనం మీకు తెలిసినట్లయితే గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ అండమాన్స్లో పెట్టాం, అక్కడి నుంచి మన నిఘా ఉంటుంది అన్నమాట. సేషెల్స్తో మనకు ఒక ఒప్పందం ఆల్రెడీ, మనకు ఫోర్స్ ఆల్రెడీ అక్కడ ఉంది, ఒక చిన్న నేవల్ ఫోర్స్ సేషెల్స్లో ఉంది మన దగ్గర. మాల్డీవ్స్ ఏమో ఈయన వచ్చిన తర్వాత పెద్ద ఇండియా అవుట్ క్యాంపెయిన్తో వచ్చారు మ్యూజియం, కానీ దాని తర్వాత ఆయన కూడా చల్లబడిపోయాడు. ఇప్పుడు ప్రతి 6 నెలలకు ఒకసారి వచ్చి ఒక 50 మిలియన్ 100 మిలియన్ తీసుకెళ్తారు భారతదేశం దగ్గర నుంచి. ఇది వాళ్ళు కూడా మన కమాండ్లో ఉన్నారు. మారిషస్ కూడా వచ్చేస్తే మనకి కంప్లీట్ డామినెన్స్ ఉంటుంది ఆ ఏరియాలో అని చెప్పి యూఎస్కి ఒక భయం ఉంది. అది కరెక్టే, డెఫినెట్గా యూఎస్ భయం ఉండాల్సిందే. ఎందుకంటే వాళ్ళు అనుకున్నారు Diyago Garcia నుంచి ఎవరు ఉండరు, ఎవరు కంట్రోల్ చేయాలి, మేము ఏం కావాలంటే చేసుకుంటాం ఇండియా.
But it is under Indian Ocean కదా సార్.
కానీ నా ఇండియా అక్కడ వచ్చి ఇంకొక ఐలాండ్లో కూర్చుంటే చాలు, మన వాళ్ళు 10 మంది కూర్చుంటే చాలు, 2 యాంటీనాలు పెట్టి కూర్చుంటే మనకు తెలుస్తుంది వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు, ఎక్కడ వెళ్తున్నారు అని మొత్తం డేటా మనకు వచ్చేస్తుంది. రేపు హూతీల వైపు ఒక బాంబింగ్ మిషన్ మొదలైతే మనకు తెలిసిపోతుంది ఇక్కడ నుంచి 10 ఎయిర్క్రాఫ్ట్ టేక్ ఆఫ్ చేస్తుంది ఒకటేసారి అని చెప్పి. You will come to know. అది వీళ్ళకి చాలా సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్
పాసిబిలిటీ ఉందా సార్ హూతీస్ మీద?
జరుగుతుంది కదా. అది ఇప్పుడు కాదు, హూతీలు ఇప్పుడు ఏం చేయట్లేదు, వాళ్ళకు అన్రిటర్న్ అగ్రిమెంట్ చేసుకున్నారు అమెరికాతో, మీ షిప్ల మీద మేము దాడి చేయము, ఇజ్రాయలీ షిప్ని మేము దాడి చేయము, కానీ ఎప్పుడైనా జరగొచ్చేదని మాకు తెలియదు. ఇప్పుడు దాకా ఇజ్రాయలీ షిప్ని ఒకటే షిప్ని అటాక్ చేశారు, 6 నెలల్లో ఒకటే అటాక్ జరిగింది, దాని తర్వాత జరగలేదు. సో హూతీలు ఇప్పుడు చల్లబడిపోయారు అక్కడ. ఇప్పుడు అక్కడ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు నడిమిట్లు, సౌదీ అరేబియా అండ్ యూఏఈ నడిమిట్లు ఉండే, అది కూడా మొన్న బాంబింగ్ జరిగిన తర్వాత యూఏఈ అక్కడి నుంచి విత్డ్రా చేసుకున్నారు. కానీ ఇప్పుడు కూడా Yemen is a very very sensitive territory, ఎందుకంటే సదర్న్ ట్రాన్సిషన్ కౌన్సిల్కి యూఏఈ అక్కడ ఫిజికల్గా లేకున్నా కానీ వాళ్ళు డబ్బులు పెడతారు, డెఫినెట్గా డబ్బులు పెడతారు. ఎక్విప్మెంట్ కావాలంటే థర్డ్ కంట్రీ నుంచి పంపిస్తారు.
బట్ మొన్న Saudi it has shunted out.